Hello unique people, welcome to our channel Harsha's unique kitchen and vlogs. మీరు కనుక సింపుల్ టేస్టీ హెల్దీ చాట్ని ట్రై చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే శనగల్ని ఉడికించుకోవాలి. ఇలాగా సాఫ్ట్గా అయ్యేలాగా ఉడికిస్తే చాలు, అంటే మనం పట్టుకుంటే మెత్తగా అవుతుంటే సరిపోతుంది. నెక్స్ట్ వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి వెజ్జీస్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్నగా చాప్ చేసుకున్న కీరదోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు వేసుకున్నాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొద్దిగా చట్పటా ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. మీకు మిరియాల పొడి ఫ్లేవర్ నచ్చకపోతే కారమైనా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా లెమన్ జ్యూస్ని పిండుకొని కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఎంతో సింపుల్ అయిన చనా చాట్ అయితే రెడీ అయిపోయింది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.